ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారిలో కర్కాటక రాశి వారికి ఈ నూతన సంవత్సరము 2021 సంవత్సరము యొక్క వర్షఫలానికి స్వాగతము. పునర్వసు 4వ పాదంలో జన్మించిన వాళ్ళు, పుష్యమి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వాళ్ళు వారి యొక్క పేరు యొక్క మొదటి అక్షరము అంటే హి, హు, హే, హో, డా, డి, do, day, do అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కర్కాటక రాశిలోనే పరిగణింపబడతారు. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరము సామాన్యంగా ఉంటుంది. ఆకస్మిక ప్రయాణాలు చేసే సూచనలు కనబడుతున్నాయి. చేయు వృత్తి ఉద్యోగాలయందు జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేసే సూచనలు కూడా కనబడుతున్నాయి. గృహమునందు శుభకార్యాలు జరుగుతాయి. స్థిరాస్తి వ్యాపారాలలో సోదర వర్గం నుండి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. కోర్టు వ్యవహారములలో విజయం కూడా సాధిస్తారు. కంప్యూటర్ రంగం వారు అభివృద్ధి చెందుతారు. ఫ్యాన్సీ కిరాణా వ్యాపారులు అధిక ఆదాయం పొందుతారు. పురోహితులకు, జ్యోతిష్య పండితులకు సంఘమునందు గౌరవం పెరుగుతుంది. కళాకారులకు, కవులకు ప్రభుత్వ సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. వ్యవసాయదారులు 2 పంటల వలన లాభం పొందే సూచనలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత విద్యలను అభ్యసిస్తారు. వస్త్ర వ్యాపారుల ఆదాయం బాగుంటుంది. రాజకీయ నాయకులకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంటుంది. ధనాభివృద్ధి కలుగుతుంది. లాయర్లు, ఇంజనీర్లు తమ వృత్తి అందు వృద్ధి చెందే సూచనలు కనబడుతున్నాయి. ఇది కర్కాటక రాశి వారికి ఈ నూతన సంవత్సరం 2021వ సంవత్సరం యొక్క వర్షఫలాలు. మరిన్ని మంచి ఫలితాలకై కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు సందర్శించండి. మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.